Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే రేపే కదా శ్రీరామనవమి. శ్రీరామనవమికి సింపుల్గా ఈజీగా చేసుకున్న ప్రసాదాలు అయితే మీకోసం అయితే చూపించేస్తున్నాను. దీనికోసం ఎలాంటి గ్యాస్ వెలిగించడం కానీ ఇలాంటి ఏం అవసరం లేదు. జస్ట్ సింపుల్గా మనం ముందుగా కొంచెం ప్లాన్ చేసేసుకుంటే మనం అయితే ఈజీగా అయితే శ్రీరామనవమికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ముఖ్యంగా శ్రీరామనవమికి చేసే ప్రసాదాలలో ముఖ్యంగా చేసేది vadapappu, panakam అండ్ అలానే పచ్చి చలివిడి చేస్తాం కదా, అదేనండి. ఇవి మూడు రెసిపీస్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ప్లీజ్ వీడియో చివరి వరకు చూసి మీకు ఎక్కడైనా కానీ లైక్ చేయాలనిపిస్తే లైక్ చేయండి. అలానే నా ఛానల్లో ఇలాంటి కుకింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఈ ఛానల్ని చూసి అవి కూడా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు ఒక మోటివేషన్ లాగా అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి.
ఇప్పుడు వచ్చేసి మనం వడపప్పు అయితే చేద్దామండి. ముందుగా వడపప్పు అంటే ఏం లేదు, ఇదే పెసరపప్పు ఉంటాయి కదా, అవేనండి. వీటిని మూంగ్ దాల్ అని కూడా అంటాం కదా. సో అవి తీసుకొని మనం ఒక గంట ముందు అయితే నానపెట్టుకోవాలి. దీనికోసం మరీ ఎక్కువ కూడా నానాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక గంట నానినా సరిపోతుంది. లేదా ఒక థర్టీ మినిట్స్ అయినా కూడా నానితే మాత్రం బాగుంటుంది. సో వాటిని ఇలా స్ట్రెయిన్ చేసి అందులో వాటర్ లేకుండా అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది ఇక్కడ వడపప్పు బదులు కొన్ని చోట్ల అయితే అవి ఉంటాయి కదా, పుట్నాలు ఉంటాయి, పుట్నాలు శనగపప్పు ఉంటాయి కదా, అవి కూడా అయితే ఈ వడపప్పు లాగా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు వచ్చేసి మనం ప్రాసెస్లో ఏంటంటే ఒక బౌల్ తీసుకొని అందులో మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న వడపప్పు, అందులో అలానే కొంచెం కొబ్బరి, లైక్ పచ్చి కొబ్బరి అంటే ప్రసాదానికి చేస్తాం కదా, ఆ కొబ్బరి కూడా యాడ్ చేస్తాము. ఇంకా అలానే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి ఇందులో మనకు కావాలనుకుంటే అరటిపండు లేదా పచ్చి మామిడికాయ కూడా యాడ్ చేస్తారు. యాజ్ పర్ టేస్ట్ అండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు చేస్తారు. నేనైతే ఇది సింపుల్ ప్రాసెస్లో అయితే ఇలా చేశాను. ఇంకా అయితే ఇది చూసారు కదా, వడపప్పు అనేది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ మనం పానకం చేయాలి కదా. సో వడపప్పుని నానపెట్టుకున్నప్పుడే మనం ఇలా బెల్లం కూడా నానపెట్టేసి ఒక కప్పు బెల్లం తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసేసి బాగా కరగనివ్వాలి. లైక్ అందులో గడ్డలుగా అట్లా ఏం లేకుండా సింపుల్గా మొత్తం కరిగిపోయిన దాకా అయితే చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను తీసుకున్న బెల్లం వైట్గా ఉండేసరికి ఇది పానకం అనేది కూడా కొంచెం వైట్గా అయితే ఉంది. అంతే సో పెద్ద డిఫరెన్స్ చూసారు కదా, ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత అయితే ఇప్పుడు ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాము. అవి ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది. లైక్ కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం శొంఠి పౌడరు, అలానే కొంచెం మిరియాల పౌడర్ యాడ్ చేస్తాము. అన్నీ ఎక్కువ క్వాంటిటీ కూడా యాడ్ చేయకూడదు, కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా దగ్గర ఇవి డైరెక్ట్గా ఉన్నాయి కాబట్టి యాడ్ చేశాను. లేదంటే మనం కొంచెం దంచు అప్పటికప్పుడైనా మిరియాలు, కొంచెం శొంఠి, ఒక యాలక్కాయని కూడా ఒక రోల్ లాంటివి ఉంటుంది కదా, అందులో వేసుకొని దంచేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను అది డైరెక్ట్గా యాడ్ చేశాను. ఇక సాల్ట్ వచ్చేసి ఆప్షనల్ అండి. నేను తీసుకున్న బెల్లంలో సాల్ట్ అనేది అయితే అస్సలు ఉండదు. కొన్ని అయితే కొన్ని బెల్లాలు అయితే కొంచెం ఉప్పగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు తీసుకున్న బెల్లాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాలా లేదా అనేది అయితే ఆలోచించుకోవాలి. ఇక ఈ రెండింటిని బాగా ఎలా తిరగొట్టేసామంటే అది అందులో ఉన్న పెప్పర్లో ఉన్న స్పైసీ మొత్తము అవి పానకంలోకి అయితే వస్తుంది. సో అందుకోసమని అయితే నేను ఇలా తిరగొట్టేసాను.
ఇందులో అయితే ఇంకా ఇలా తిరగొట్టిన తర్వాత ఒకసారి కానీ మనం స్ట్రెయిన్ చేసేసుకున్నామంటే మనకి ఈజీగా అయితే అందులో ఇవి నలకలు ఇట్లా ఉన్నా కూడా పిల్లలు అయితే ఇష్టంగా తాగరు కదా. సో అందుకోసం అయితే ఇవన్నీ ఇలా స్ట్రెయిన్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే ఎలా చేసేసాను. చూసేసారు కదా, సింపుల్గా అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం పచ్చి చలివిడి అయితే చేసుకోవాలండి. ఇదైతే నాగుల చవితి అప్పుడు అలాగా కొన్ని ఏదైనా ఫెస్టివల్ చేస్తున్నప్పుడు ఇంట్లో చలివిడి అనేది అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటాము. సో దానికోసం ముందుగా రాత్రిగా ఇలా ఒక గ్లాసు బియ్యాన్ని అయితే నానపెట్టేసుకోవాలి. ఏ బియ్యం అయినా నానబెట్టేసుకోవచ్చు అండి. వీటిని అయితే ఖచ్చితంగా ట్వెల్వ్ అవర్స్ అయితే నానాలి. లైక్ ఇవి మనం అరిసెలకి ఎలా అయితే నానబెట్టుకుంటామో అలా నానబెట్టేసుకొని మిక్సీలో వేసుకొని ఇలా పౌడర్ కొట్టి పెట్టుకోవాలి. పౌడర్ అనేది అయితే చాలా స్మూత్గా అయితే ఉండాలండి, అప్పుడే మనకి చలివిడి అనేది అయితే బాగా వస్తుంది. ఒక కప్పు బియ్యం తీసుకుంటే అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. మనకు అప్పుడైతే క్వాంటిటీ అనేది సరి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఆ పిండి బెల్లం రెండింటిని ఇట్లా మిక్సీ కానీ పట్టేసేసుకొని తర్వాత ఇట్లా మనం ఒక ప్లేట్లో వేసేసుకొని గట్టిగా పిసికేస్తే మనకి చలివిడి అనేది అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఆ మూడు ఇంగ్రీడియంట్స్ ఎంత సింపుల్గా అయితే చేసేసానో. మీకు కానీ చూసు చూసారు కదండి, మనం చేసేసుకున్నాం vadapappu panakam అలానే చలివిడి.
చూసారు కదండి వీడియో మీకు ఎలా అయితే ఎలా అనిపించింది? మీకు కానీ నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching.